Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ డిసెంబర్ నెల ఒకటవ తేదీ ఇరవై నాలుగో సంవత్సరంలో మనమందరము ప్రవేశపెట్టబడ్డాం. ఆ దేవదేవుని కృప వల్ల ఈ యొక్క ఇరవై నాలుగో సంవత్సరంలో పదకొండు నెలలు సంపూర్ణంగా జరిగిపోయాయి. ఈ పన్నెండవ నెల కూడా ఈ మొదటి దినములో ఆ దేవదేవుడు నిన్ను ప్రవేశపెట్టాడు. నిజంగా క్రైస్తవులకు, క్రీస్తుని నమ్మిన బిడ్డలకు డిసెంబర్ నెల అంటేనే ఆ ఒక పండుగ వాతావరణం కదా. ఈ ఫ్రీ క్రిస్మస్ వేడుకలు, క్రిస్మస్, ఇంకా ఇది చాలా సంతోషకరమైన దినాలు కదా. ఈ సంతోషకరమైన దినాల్లో ఆ దేవుని మనము ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ప్రియులారా, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో క్రీస్తు జనన విధానం ఎట్లనగా అని ప్రారంభిస్తూ మత్తయి గారు యేసుక్రీస్తు జనన విధానం గురించి సవివరంగా రాస్తాడు. మనము క్రీస్తు జనన విధానం గురించి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ క్రీస్తు జనన విధానం సంపూర్ణంగా ధ్యానం చేసుకోవాలంటే పది అంశాలు మనం తెలుసుకోవాలి అని చెప్పుకున్నాం. వాటిలో మొట్టమొదటిది బాలుడైన క్రీస్తు. ఈ బాలుడైన క్రీస్తు గురించి యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మిస్తాడు రక్షకుడుగా, మెస్సయ్యగా. ఆయన ఈ లోకాన్ని పరిపాలిస్తాడు, లోకానికి రక్షణిస్తాడు, ఆయన రక్షకుడుగా పుడతాడు. యేసు అంటేనే రక్షకుడు కదా, క్రీస్తు అంటే అభిషిక్తుడు అని అర్థం కదా. ఈ విధముగా పాత నిబంధన గ్రంథంలో భక్తులు ప్రవచిస్తారు. యెషయా గారు కూడా యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ ఆరో వచనం. ఈ వచనము మా సండే స్కూల్లో మేము కంటత పెట్టేవాళ్ళం. ఈ కంటత వాక్యాల్లో ఇవి చెప్పి ప్రైజులు గెలుచుకునేవాళ్ళం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. హల్లెలూయా. ఇదైతే మా చిన్నతనం నుండే మా కంటతా వాక్యం ఇది. క్రిస్మస్ అప్పుడు ఆ క్యారల్స్కి వెళ్ళినప్పుడు ఇది వీధుల్లో నిలబడి కంటతగా చెప్పేవాళ్ళం. కాబట్టి ప్రియులారా, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. చూడండి, బాలుడైన యేసుగా ఆయన పుడతాడు అని యేసుక్రీస్తు ప్రభువుకు దాదాపుగా రెండు వేల వత్సరములకు పూర్వమే యెషయా గారు ప్రవచిస్తారు. దావీదు కూడా సంకీర్తనలో కుమారుని ముద్దు పెట్టుకొనుడి, రెండవ సంకీర్తనలో, లేని ఎడల అతడు కోపించును అని ఆయన ప్రవచిస్తాడు. ఇక్కడైతే చాలా వివరంగా యేసుక్రీస్తు జన్మం గురించి, ఆయన పుట్టుక గురించి, ఆయన పుట్టిన తర్వాత ఈ లోకంలో ఆయన ఏం చేస్తాడు, ఆయనలో ఉన్న క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, ఆయన ఎలాంటి వాడు, ఆయన ఎవరు, ఆయన ఎందుకు పుడతాడు, ఆయన పుట్టుకకు కారణం ఏంటి, ఆయన పుట్టుక లక్ష్యం ఏంటి, ఆయన ఏ విధమైన గుణగణములు కలిగి జీవిస్తాడు అని చాలా వివరంగా ఈ ఆరవ వచనంలో యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో చెప్పబడింది. ప్రియులారా, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. హైందవ ధర్మశాస్త్రంలో, హైందవ ఆ యొక్క గ్రంథాలలో ఓ మాట రాయబడి ఉంది, పున్నామ నరకము నుండి పుత్రుడు తప్పించును అని. పుత్రుడు జన్మిస్తేనే పున్నామ నరకం నుండి మనల్ని తప్పిస్తాడు.
మన తలకు కొరువు పెడతాడు, మన కర్మకాండాలు చేస్తాడు. కాబట్టి కుమారుడు తప్పనిసరిగా పుట్టాలని ఎంతమంది కుమార్తెలు పుట్టినా కుమారుడు కోసం వేచి చూసేవాళ్ళు. ఈ కుమారుడట పున్నామి నరకం నుండి తప్పిస్తాడట. ఆ గ్రంథాల్లో రాయబడి ఉంది. నిజమే, నరకం నుండి తప్పించువాడు కుమారుడే కదా. ఆయన మన గర్భవాసమును పుట్టిన కుమారుడు కాదు. ఇదిగో యెషయా గారు ప్రవచించిన ఈ కుమారుడు. ఆ కుమారుడు యేసు క్రీస్తు ప్రభువు. ఆ యేసు అంటేనే రక్షకుడు. ఆయన ఎందు ఆయన ఎందుకు ఈ లోకంలోనికి వచ్చాడు? వారి పాపముల నుండి వారిని రక్షించుటకు, నరకము నుండి తప్పించుటకు, పరలోక రాజ్యం చేర్చుటకు ఆయన వచ్చాడు. ఆయన అంటాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు అని. కాబట్టి పరలోకానికి మార్గము ఆయన. పాప ప్రాయశ్చిత్తము జరగాలంటే పరిశుద్ధ రక్తం కావాలి. ఆ పరిశుద్ధ రక్తాన్ని కార్చడానికి పాపభారము నుండి, శాపభారము నుండి, దోషభారము నుండి, ఈ లోకభారము నుండి నివార నివారణ చేయడానికి, మనల్ని తప్పించడానికి, పాపులను పరిశుద్ధులుగా మార్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ రక్తము అవసరమై ఉంటుంది. ఆ రక్త ప్రోక్షణ ద్వారా మాత్రమే పాపులు పరిశుద్ధులుగా మారుతారు. అప్పుడు పరలోక రాజ్యానికి వారసులుగా అవుతారు. ఆ రక్తము ప్రోక్షింపబడకుండా, ఆ రక్తం ద్వారా పరిశుద్ధపరచబడకుండా ఉంటే మనము నరకపాత్రులం అవుతాము. కాబట్టి నరకము నుండి తప్పించేవాడెవడు? కుమారుడు. ఆయనే ఆయనే ప్రభు అయిన క్రీస్తు, యేసు క్రీస్తు ప్రభువు. అందుకే అంటాడు, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. మన కుమారుడు ఎలాంటి వాడంటే పున్నామి నరకము నుండి మనల్ని తప్పించేవాడు. ఏ విధంగా తప్పిస్తాడయ్యా అంటే, తన తను ఆ శిలువ పైన బలియాగముగా బలిగాబడి మరణించి పరిశుద్ధ రక్తాన్ని కార్చి, ఆ పరిశుద్ధ రక్తం ద్వారా, ఆ పరిశుద్ధ రక్త ప్రోక్షణ ద్వారా మనకు రక్షణ భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. అలాగే మరణం అనే భయం నుండి లోకానికి విడుదల ఇస్తాడు. మరణమును ఆయన జయించి లేస్తాడు. ఆయన మరణపు ముళ్ళును విరిచివేస్తాడు. ఆయన అంటాడు, నిత్య జీవం ఇచ్చే దేవుడు మన దేవుడు. నిత్య నరకము నుండి తప్పించి నిత్య జీవానికి మార్గము నేనే అంటాడు. ఆయనే కుమారుడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కుమారుని ముద్దు పెట్టుకోండి, ఈ కుమారుణ్ణి ప్రేమించండి, ఈ కుమారుణ్ణి ఆరాధించండి, ఈ కుమారుణ్ణి ఘనపరచండి, ఈ కుమారత్వాన్ని మీరు పొందండి. నీవు కూడా దేవుని కుమారుడుగా మార్చబడాలి. ఇదిగో మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆ కుమారుడు నీకు నిత్య జీవమును అనుగ్రహించును, నిత్య రాజ్యమును అనుగ్రహించును. నిత్యము ఆ దేవదేవునితో నివసించే ఆ పరలోక రాజ్య వారసులుగా వారసుడిగా నిన్ను చేస్తాడు. అందుకే ప్రభు ఈ లోకానికి వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఆ కన్య మరియ గర్భము ద్వారా, పరిశుద్ధాత్ముని ద్వారా కన్య మరియ గర్భం ధరించి ఈ లోకానికి రావడానికి ముఖ్య కారణం ఏంటనగా, నిన్ను నరకం నుండి తప్పించి జీవములోనికి చేర్చడానికి ఆ ప్రభువు ఈ లోకానికి అందుకొచ్చాడు ప్రియులారా. కాబట్టి ఈ దినము పునరుద్ధాన దినం కదా. డిసెంబర్ ఒకటవ తేదీ ప్రారంభంలోనే ప్రభువుని ఆరాధించే దినం వచ్చింది. ఏమండి, ఇది నెల ప్రారంభ దినం. ఈ ఈ నెలంతటికి కావలసిన ఆశీర్వాద వాక్యములు ఈ దినం ప్రభు మనకు దయచేస్తాడు. ఈ ఈ ఈ ఈ డిసెంబర్ నెల ముప్పై ఒక్క దినాలు నీవు ప్రభు యొక్క కాపుదల్లో ఉండునట్లుగా ఆయన గొప్ప ఆశీర్వాదాన్ని, ఆశీర్వాద వాక్యాన్ని ఈ దినం ఆయన సన్నిధిలో నీకు అనుగ్రహించబో అనుగ్రహించబోతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మని ద్వారా నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ దినం తప్పనిసరిగా ప్రభు సన్నిధికి రండి, తప్పనిసరిగా ప్రభువుని ఆరాధించండి. అయితే ప్రియులారా, వాతావరణం ప్రతికూలంగా ఉంది, వాతావరణం ప్రతికూలంగా ఉంది కదా. వాతావరణం సరిగా లేదు. చెన్నై ప్రాంతంలో అయితే వరదలు బీభత్సం సృష్టిస్తూ ఉన్నాయి. మన నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేట, నాయుడుపేట, గూడూరు, నెల్లూరు వరకు కూడా చాలా విపరీతమైన వర్షాలు వచ్చాయి. ఇంకా కూడా రెండు రోజులు వర్షాలు వస్తాయి అంటున్నారు. సరే, వీలున్న వాళ్ళు తప్పనిసరిగా ప్రభు సన్నిధికి రండి. ఒకవేళ ఆరాధనకు మనం వెళ్ళలేని పరిస్థితిలో జూమ్ మీటింగ్ని మనం జరిపించుకుందాం. జూమ్లోనైనా దేవుని ఆరాధన చేద్దాం. నేను ఆలయానికి వెళ్ళి అక్కడ జూమ్ మీటింగ్ను ఏర్పాటు చేస్తాను. అందరూ జూమ్లో పాల్గొనండి. ఆల్రెడీ మనకు మనం జూమ్ జూమ్లో పాల్గొని దేవుని ఆరాధించే అనుభవం మనకు ఉంది కదా. ఈ మధ్యకాలంలో జూమ్ మీటింగులు ఆపేసాం, కానీ రెండు వేల ఇరవై సంవత్సరం నుండి ఈ జూమ్ మీటింగులు ఇరవై రెండో సంవత్సరం నుండి జూమ్ మీటింగులు జరుపుతూ ఉన్నాం. అనేక సత్యాలు మనం నేర్చుకున్నాం. అనేక మంది దైవజనులు జూమ్లో ప్రభు వాక్యం ద్వారా మనకు పరిచయం అయ్యారు. దేవుని వాక్యాన్ని మనం విన్నాం. మనం కూడా అనేక గ్రంథాలను వివరించుకోవడానికి, దేవుని వాక్యాన్ని వివరించుకోవడానికి ప్రభు కృపించాడు. చూద్దాం ప్రియులారా, వీలుంటే తప్పనిసరిగా ప్రభు సన్నిధికి రండి. వీలు కాని పరిస్థితిలోనే నేను మీకు తెలుగు బాప్టిస్ట్ ఆలయము చెంచులక్ష్మీపురం అనే ఆ వాట్సాప్లో మెసేజ్ పెడతాను. ఆ మెసేజ్ని అనుసరించి మీరు ఫాలో కావాలని ప్రేమతో మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఇతరులు ఈ యొక్క అనుదిన ఆహారాన్ని వినే బిడ్డలు చాలామంది ఉన్నారు. మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ భయంకరమైన తుఫాను చాలా కీడు జరగకుండా, ఎవరికి ప్రాణ నష్టం జరగకుండా, ఈ వరదాభావ వర్షాభావం వరదాభావంగా మారింది. ఇది వరదగా మారిపోయింది. అనేక మంది చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరికీ కూడా దేవుడు కృప ఇచ్చి ఇక ఈ వర్షాన్ని తగ్గించినట్లుగా మనమందరం ప్రార్థన చేద్దాం. అయితే వీలున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభు సన్నిధికి వెళ్లకుండా, వీలున్న ప్రతి ఒక్కరూ ప్రభు సన్నిధికి వెళ్ళండి. వెళ్లకుండా ఎవరు వీలుంటే కూడా ఇళ్ళ దగ్గర ఉండకూడదు, ఉండవద్దు. ఎందుకనగా ఇది చాలా ఆశీర్వాదకరమైన దినం. ఈ ఒకటవ తారీఖు డిసెంబర్ నెలలో ప్రభు సన్నిధిలో గడిపితే ఆ ప్రభువు ఈ ముప్పై ఒక్క దినాలకు కావలసిన మనకు గొప్ప ఆశీర్వాదకరమైన శుభవర్తమానాన్ని ఆ దేవదేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ ఈ వచనాన్ని మనం కొన్ని దినాలు ధ్యానం చేసుకుందాం. ఏలయనగా మనకు శిశువు అనుగ్రహింపబడెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. సారీ, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. హల్లెలూయా. ఇలాంటి గొప్ప దేవుని మనము ఆరాధింతుముగాక. ఆయన సన్నిధికి అందరము వచ్చి ఆ దేవదేవుని కృపను పొందుదుముగాక. ఇదిగో ఈ యొక్క తుఫాను బీభత్సాన్ని దేవుడు అణిచివేయినట్లుగా మనమందరం ప్రార్థింతుముగాక. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించుగాక. అందరం ప్రభు సన్నిధిలో దేవుని ఆరాధిద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ వర్షాభావమును తగ్గించండి తండ్రి, ఈ తుఫాను ప్రభావమును తగ్గించండి నాన్న. అనేక మంది బిడ్డలు చెన్నై ప్రాంతం అయితే ప్రభువా అయ్యా ఇదిగో నీళ్ళలోనే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు తండ్రి. పుదుచ్చేరి వరకు అయ్యా చాలా భయంకరమైన వర్షాల్లో వర్షపు నీటిలో ఉంటూ ఉన్నారు నాయన. చలిగాలులు ప్రభువా, నెల్లూరు జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాలు, అలాగే నాయన తిరుపతి జిల్లా కొన్ని ప్రాంతాలు, అలాగే ప్రభువా కొన్ని జిల్లాల్లో చాలా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ యొక్క తుఫాన్ను మీరు గద్దించండి, నిమ్మళపరచండి అయ్యా. నీ కృపలో నాయన సహాయము చేయమని ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మన్యోన్య నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. పునరుద్ధాన ఆశీర్వాదములు ఆ దేవదేవుడు మీపై మెండుగా కృమ్మరించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం.